హలో ఫ్రెండ్స్, మీరు BHIM UPI app వాడుతున్నారా? అయితే మీకు ఈ BHIM UPI lite గురించి తప్పనిసరిగా తెలుసుకోవాలి. UPI lite గురించి చెప్పే ముందర మనం ఒకసారి BHIM UPI app open చేసుకుందాము. సో ఇక్కడ మీరు పాస్కోడ్తో కానీ లేదా ఫింగర్ ప్రింట్తో కానీ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు పాస్కోడ్ మర్చిపోతే కనుక ఫర్గాట్ పాస్కోడ్ అనే ఆప్షన్ ద్వారా మీరు కొత్త పాస్కోడ్ అనేది సెట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా కొత్త పాస్కోడ్ ఎలా సెట్ చేసుకోవాలనే వీడియో కూడా మాకు ఛానల్లో ఉంది. సో దాని లింక్ మీకు ఈ వీడియోలోని డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇక్కడ పాస్కోడ్ ఎంటర్ చేసి లాగిన్ చేస్తున్నాను. ముందుగా యూపీఐ లైట్లో మనీ యాడ్ చేసుకునే ముందర యూపీఐ లైట్ అంటే ఏమిటో తెలుసుకుందాము. యూపీఐ పేమెంట్ యాప్స్లో మీకు యూపీఐ లైట్ అనే ఫీచర్ కనిపిస్తుంది. సో యూపీఐ లైట్ అంటే ఏంటంటే అందులో మీరు పర్ డే 2000 రూపీస్ దాకా మీరు అట్ ఏ టైం అందులో యాడ్ చేయొచ్చు. దాని పర్ డే లిమిట్ అయితే 4000, at a time 2000 rupees add చేయొచ్చు. అండ్ ఇన్ ఏ డే 4000 దాకా మీరైతే యూపీఐ లైట్లో యాడ్ చేసుకోవచ్చు. సో 2 టైమ్స్ 2000 2000 చేయొచ్చు, లేదా మీరు 8 టైమ్స్ 500 చేసుకోవచ్చు. ఏదైనా మీకు పర్ డే 4000 లిమిట్ అనేది అయితే ఉంది. And per transaction 2000 limit. And మీరు పేమెంట్స్ చేసేటప్పుడు మాత్రం ఇది స్మాల్ పేమెంట్స్ కోసమనే మెయిన్గా స్టార్ట్ చేశారు యూపీఐ లైట్ అనేది. సో ఇందులో మ్యాక్సిమం అమౌంట్ అయితే మీరు 200 తప్ప అంతకంటే ఎక్కువ అయితే పేమెంట్ చేయలేరు. సో మనం చిన్న చిన్న పేమెంట్స్ ఏవైతే బిలో 200 రూపీస్ పే చేయాలన్నప్పుడు ప్రతిసారి మీరు డైరెక్ట్గా బ్యాంక్ నుంచి పేమెంట్ చేయవలసిన అవసరం లేకుండా ఈ యూపీఐ లైట్లోంచి చేస్తే ఏంటంటే మీకు యూపీఐ లైట్ నుంచి మీరైతే యూపీఐ పిన్ అనేది ఎంటర్ చేయవలసిన అవసరం ఉండదు. బ్యాంక్ నుంచి డైరెక్ట్గా మీరు చేస్తే కనుక మీకు ప్రతిసారి యూపీఐ పిన్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది పేమెంట్ చేసిన ప్రతిసారి. సో ఈ విధంగా మీ పేమెంట్స్ అయితే క్విక్కర్గా అయిపోతాయి. ఒకవేళ మీ బ్యాంక్ నుంచి బిజీగా రిపీట్, అలాగే మీ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్లో కూడా మీకు ఈ చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో బిలో 200 రూపీస్, సో అవన్నీ కూడా మనకి బ్యాంక్ స్టేట్మెంట్లో రిఫ్లెక్ట్ అయితే కనుక నంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ కూడా మీకు స్టేట్మెంట్ చూసినప్పుడు బోల్డ్ ట్రాన్సాక్షన్స్ అయిపోతాయి కదా. సో అలా కాకుండా మీరు యూపీఐ లైట్లో కనుక మీరు మనీ యాడ్ చేసుకుని పేమెంట్స్ చేస్తుంటే సో ఆ పేమెంట్స్ యొక్క ట్రాన్సాక్షన్ హిస్టరీ అయితే మీకు మీ భీమ్ యూపీఐలో ట్రాన్సాక్షన్ హిస్టరీలో కనిపిస్తుంది. బట్ మీ బ్యాంక్ యొక్క స్టేట్మెంట్ ఏదైతే ఉందో అందులో మీకు అట్ ఏ సింగిల్ టైం మీరు యూపీఐ లైట్లో కనుక మీరు 1000 రూపీస్ యాడ్ చేస్తే టు యూపీఐ లైట్ 1000 రూపీస్ అనే కనిపిస్తుంది. సో ఆ 1000 రూపీస్ మీరు ఎన్ని స్మాల్ స్మాల్ పేమెంట్స్ చేసుకోవడానికైనా వాడచ్చు. ఆ స్మాల్ పేమెంట్స్ అన్నీ మీకు ఈ ట్రాన్సాక్షన్ హిస్టరీలో మీకైతే కనిపిస్తాయి. సో ముందుగా యూపీఐ లైట్ బ్యాలెన్స్ ఎలా యాడ్ చేసుకోవాలో చూద్దాము. సో దానికోసం ఇక్కడ యూపీఐ లైట్ బ్యాలెన్స్ అనే ఫీచర్ కనిపిస్తుంది. సో ఈ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మీకు టాప్ అప్ అనేసి కూడా కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేయాలి.
ఇక్కడ నా UPI light balance already 1000 చూపిస్తుంది. సో నేను ఇప్పుడు టాప్అప్ అని చెప్తాను. సో ఇక్కడ మళ్ళీ 1500 యాడ్ చేసి చూస్తాను. సో 1500 అనేసరికి please enter amount less than or equal to 1000 అని వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ కరెంట్ బ్యాలెన్స్ 1000 ఉంది. సో ఇప్పుడు 1500 యాడ్ చేస్తే నాది 2500 అయితే యూపీఐ లైట్లో బ్యాలెన్స్ అవుతుంది. సో మనం ఇందాక చెప్పుకున్న విధంగా యూపీఐ లైట్లో at a time only 2000 rupees అనేది ఈ వాలెట్లో బ్యాలెన్స్ అనేది మనము పెట్టుకోవచ్చు. సో అబౌట్ 2000 అనేది అలౌ చేయదు. ఎందుకంటే మనం దీనికి పిన్ అనేది వితౌట్ పిన్ కూడా పేమెంట్స్ చేయొచ్చు కాబట్టి ఫర్ సేఫ్టీ పర్పస్ అనేది 2000 లిమిటే ఈ యూపీఐ లైట్లో ఉంది. సో అందుకు ఏంటంటే మనం ఇక్కడ only 1000 rupees or below 1000 rupees అనేది యాడ్ చేసుకోవచ్చు. నాకు ఆల్రెడీ 1000 బ్యాలెన్స్ ఉంది కాబట్టి. అదర్వైజ్ మ్యాక్సిమం 2000 రూపీస్ మీరు ఒకసారి అయితే యాడ్ చేయొచ్చు. ఇక్కడ యాడ్ ఫండ్ అనేసి అయితే చెప్పాలి. సో ఇక్కడ మీరు యూపీఐ BHIM UPI యాప్లో ఏ బ్యాంక్ని లింక్ చేసి ఉంచారో ఆ బ్యాంక్ మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. మీకు మోర్ దాన్ వన్ బ్యాంక్స్ ఉన్నా కూడా మీకు ఏ బ్యాంక్ మీరు ప్రైమరీగా పెట్టుకున్నారో అందులోంచే మీకు డబ్బులు అనేవి యూపీఐ లైట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ యూపీఐ పిన్ అనేది ఏదైతే మీరు సెట్ చేసుకున్నారో అది ఎంటర్ చేయాలి. తర్వాత సబ్మిట్ చేయండి. సో ఇక్కడ money added successfully, 1000 successfully added to your UPI Lite. So ఇప్పుడు మీరు మళ్ళీ యూపీఐ లైట్లోకి కావాలంటే వెళ్ళొచ్చు, లేదా ఇప్పుడు చేసిన ట్రాన్సాక్షన్ చూద్దాం ముందర. సో వ్యూ ట్రాన్సాక్షన్ అనండి. సో ఇక్కడ మీకు మనీ సెంట్, పెయిడ్ టు మీ పేరు వస్తుంది. అలాగే మీరు ట్రాన్సాక్షన్ హిస్టరీలోకి వెళ్ళి కూడా ఈ ట్రాన్సాక్షన్ అనేది వ్యూ చేయొచ్చు. సో ఇక్కడ జస్ట్ ఇప్పుడే చేసిన ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో టాప్అప్ యూపీఐ లైట్ అనేసి సక్సెస్ అని కనిపిస్తుంది. సో దాని మీద ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే ఇక్కడ మీకైతే ఇప్పుడు కరెంట్లీ చేసిన ట్రాన్సాక్షన్ యొక్క డీటెయిల్స్ అన్నీ మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఏ బ్యాంక్ నుంచి డెబిట్ అయింది, యూపీఐ ఐడి ఏమిటి, అలాగే అమౌంట్ ఎంత అనేది అవన్నీ కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో ఈ ట్రాన్సాక్షన్ టైప్ ఏంటి, యూపీఐ రిమార్క్స్ ఏంటంటే UPI lite top-up transaction అనేసి అక్కడ కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు మనం చేసిన ఈ పేమెంట్ చూడాలంటే కనుక ఇక్కడ ట్రాన్సాక్షన్ హిస్టరీలోకి వెళ్తే కూడా మీకు ఆ పేమెంట్ అనేది కనిపిస్తుంది. సో ఇప్పుడు నేను చేసిన 100 రూపీస్ పేమెంట్ ఏదైతే ఉందో అది ఇక్కడైతే డిస్ప్లే అవుతుంది. అమౌంట్ 100, రీమార్క్స్లో కూడా టెస్ట్ అనేసి వచ్చింది. సో మీరు ఈ ట్రాన్సాక్షన్ ఆ పర్టికులర్ ఎవరికైతే డబ్బులు పంపించారో వాళ్ళకి కావాలంటే షేర్ కూడా చేయొచ్చు. సో ఇక్కడ షేర్ అంటే కనుక వాళ్ళకి వాట్సాప్ ద్వారా కానీ ఆర్ మెయిల్ ద్వారా కూడా మీరైతే జీమెయిల్ కానీ దాని ద్వారా కూడా మీరైతే షేర్ అనేది చేయొచ్చు. 100 రూపీస్ ఆల్రెడీ పే చేశాను కాబట్టి ఇక్కడ ఇందాక 2000 బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది ఇప్పుడు 1900కి వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా మనం యూపీఐ లైట్లో మనీ యాడ్ చేయొచ్చు, అలాగే యూపీఐ లైట్ ద్వారా పేమెంట్స్ అనేవి కూడా ఎలా కంప్లీట్ చేసుకోవచ్చు అనేది. సో వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.